భృగువంశీయుడైన రురుడు పాముకాటు వల్ల మరణించిన తన ప్రేయసి ప్రమద్వరను తిరిగి బ్రతికించమని దేవతలను ప్రార్థించాడు. అతని మొరను ఆలకించిన ఒక దేవదూత ఆకాశము నుండి ఇలా పలికాడు. ఓ విప్రోత్తమ, ప్రమద్వరను కాలవశమున పాము కాటు వేసింది. దానిని ఆపడం ఎవరి తరము కాదు. కానీ ఆమెను తిరిగి బ్రతికించడానికి ఒక మార్గం ఉంది. ఎవరైనా తమ ఆయుర్దాయంలో సగం ఆమెకు దారిపోస్తే ఆమె విషం నుండి విముక్తి పొందుతుంది. ఇది వరకటి కంటే మరింత తేజస్సుతో జీవిస్తుంది. ఇది యమధర్మరాజు అనుమతితో నేను చెబుతున్నాను అని అన్నాడు. అది విన్న రురుడికి చెప్పలేనంత సంతోషం వచ్చింది. అప్పటి వరకు అతడి కంటి నుండి కారిన కన్నీరు ఆ ఒక్క మాటతో ఆనంద బాష్పాలుగా మారిపోయాయి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ దేవదూత చెప్పినట్టుగా తన ఆయుష్లో సగభాగం ప్రమద్వరకు దారిపోశాడు. దాంతో ఆమె విషం నుండి విముక్తి పొంది ప్రాణాలతో తిరిగి వచ్చింది. ఆ తరువాత రురుడు ఇంకా ప్రమద్వర పెళ్లి చేసుకుని సుఖంగా జీవించసాగారు. అంతా బాగానే ఉంది. కానీ రురుడికి మాత్రం తన ప్రేయసికి అపకారం చేసిన పాముల మీద కోపం పోలేదు. ఒక కర్ర తీసుకొని కనిపించిన పాముని కనిపించినట్టు చంపడం మొదలుపెట్టాడు. చెట్ల వెంట పుట్ల వెంట తిరుగుతూ పాములను వెతికి వెతికి చంపుతున్నాడు. అలా చంపుతుండగా ఒకరోజు డుండుభము అనే పాము కనిపించింది. వెంటనే చిక్కిందిరా అని దాన్ని చంపడానికి కర్ర పైకెత్తాడు. అది చూసి ఆ డుండుభము అనే పాము భయపడి అతనితో, అయ్యో ఏమిటిది, ఎందుకిలా పాములని చంపుతున్నావు? చూడటానికి మంచి తేజస్సు గల బ్రాహ్మణునిలాగా కనబడుతున్నావు, కానీ అలా పాములని చంపడం ఏమిటి అని అడిగింది. దానికి రురుడు, నా పేరు రురుడు, నేను ప్రమద్వర అనే కన్యను ప్రేమించాను. కానీ ఒక పాము నేను నా ప్రాణంతో సమానంగా ప్రేమించే నా ప్రేయసిని కాటు వేసింది. అందుకే ఈ పాములను చంపుతున్నాను. ఇప్పుడు నిన్ను కూడా చంపుతాను అని తన చేతిలోని కర్రతో ఆ పామును కొట్టడానికి ప్రయత్నించగా, ఇంతలో ఆశ్చర్యకరంగా ఆ పాము దివ్య కాంతులను వెదజల్లుతూ ఒక మునీశ్వరుని రూపాన్ని ధరించింది. అది చూసి ఆశ్చర్యపోయిన రురుడు, ఇదేమిటి, నువ్వు పాము కదా, మనిషి రూపంలోకి ఎలా మారావు, అసలు ఎవరు నువ్వు అని అడిగాడు. దానికి ఆ మునీశ్వరుడు, అయ్యా, నేను సహస్రపాదుడు అనే మహర్షిని. నాకు ఖగముడు అనే స్నేహితుడు ఉండేవాడు. ఒకరోజు అతడు అగ్నికార్యం చేస్తుండగా నేను పరిహాసానికి ఒక గడ్డితో చేసిన పాముని అతడి మీదకు విసిరాను. దానికి అతడు కోపించి నన్ను విషం లేని పాముగా మారిపోమని శపించాడు. అప్పుడు నేను ఏదో పరిహాసానికి చేసిన పనికి ఇంత ఘోరమైన శాపం పెడతావా, నన్ను క్షమించలేవా అని అడిగాను. దానికి అతడు, మిత్రమా, ఒకసారి ఇచ్చిన శాపం మరలా వెనక్కి తీసుకోలేము కదా, కానీ నేను నీకు శాపవిమోచనం కలిగే మార్గం చెబుతాను విను. నీవు పాముగా పడి ఉండగా నిన్ను చంపడానికి భృగువంశీయుడైన రురుడు అనే వ్యక్తి వస్తాడు. అతనిని చూడగానే నీకు మళ్ళీ మామూలు రూపం వస్తుంది అని అన్నాడు. ఆ కారణం చేత నిన్ను చూడగానే నేను నా నిజ రూపాన్ని పొందాను.
అది సరే, కానీ నీవు ఉత్తమ బ్రాహ్మణ వంశంలో పుట్టావు కదా, అలాంటి నీవు ఇలాంటి పనులు చేయడమేమిటి? బ్రాహ్మణులు అహింసాపరులు. వారు హింస చేయరు, ఇంకొకరు హింస చేస్తుంటే నివారించే ప్రయత్నం చేస్తారు. జనమేజయుడు సర్పయాగం చేసి లోకంలో ఉన్న పాములన్నింటినీ యాగాగ్నిలో భస్మం చేస్తుంటే నీ తండ్రి గారి శిష్యుడైన అస్తీకుడు కదా దానిని ఆపి నాగలోకాన్ని రక్షించింది. మరి అటువంటి ఆయనకి స్వయానా పుత్రుడిగా జన్మించి ఎప్పుడో ఏదో జరిగిందని ఇలా అకారణంగా పాములను చంపడం న్యాయమా? కాటు వేయడం పాముల సహజ ప్రవృత్తి కదా, అందులో తప్పేముంది? నువ్వు ఈ సంహార కార్యక్రమం మానలేవా అని అన్నాడు. ఆ మాటలు విన్న రురుడు తన తప్పు తెలుసుకున్నాడు. అప్పటి నుండి ఇక పాములను చంపడం మానుకున్నాడు. అయితే ఉగ్రశ్రవసుడు చెప్పగా ఇది విన్న శౌనకాది మహామునులు ఆ సూతునితో, మహాత్మా, మీరు ఇప్పుడు చెప్పిన రురుని వృత్తాంతంలో అస్తీకుడు సర్పయాగాన్ని ఆపాడు అన్నారు కదా, అలాగే ఇంతకు ముందు కూడా ఒకసారి నాగవంశానికి తల్లి అయిన కద్రువ తన కుమారులకు శాపం ఇచ్చింది అని చెప్పారు. అసలు ఒక కన్న తల్లి ఎవరైనా తన బిడ్డలను ఆపదల నుండి కాపాడుతుంది కానీ తానే ఎందుకు శాపం పెడుతుంది? ఆమె అలా ఎందుకు చేసింది అని అడిగారు. దానికి ఆ సూతుడు ఇలా చెప్పసాగాడు. పూర్వం కృతయుగంలో కశ్యపుడు అనే మహర్షికి కద్రువ, వినత అనే ఇద్దరు భార్యలు ఉండేవారు. వారిద్దరూ ఎంతో భక్తి శ్రద్ధలతో కొన్ని వేల సంవత్సరాల పాటు భర్తను సేవించారు. వారి సేవలకు తృప్తి చెందిన కశ్యపుడు వారిని ఏదైనా వరం కోరుకోమని అన్నాడు. అప్పుడు కద్రువ తనకి ప్రకాశవంతమైన పొడవైన దేహం గల 1000 మంది కుమారులు కావాలి అని అడిగింది. రెండవ భార్య వినత మాత్రం కొంచెం ఆలోచించి కద్రువ కుమారుల కంటే బలవంతులైన ఇద్దరు సుపుత్రులు కావాలి అని కోరుకుంది. ఇక్కడ సుపుత్రులు అంటే అర్థం మంచి లక్షణాలు కలవారు అని. కద్రువ శక్తిశాలురైన కుమారులను కోరుకుంది కానీ వారు ఎలా ఉండాలో చెప్పలేదు. అదే ఆమె చేసిన తప్పు. కానీ వినత తన కుమారులు బలంతో పాటు మంచి బుద్ధితో కూడా పుట్టాలని కోరుకుంది. అదే తరువాతి కాలంలో ఆమెను కష్టాల నుంచి కాపాడింది. అయితే వారి కోరిక మేరకు కశ్యపుడు పుత్రకామేష్టి యాగం చేసి దైవానుగ్రహం పొందాడు. తత్ఫలితంగా కద్రువ, వినతలిద్దరూ గర్భం ధరించారు. కద్రువకు 1000 అండములు అంటే గుడ్లు, వినతకు 2 అండములు కలిగాయి. వారిద్దరూ ఆ అండములను కొన్ని నీటి కుండల్లో ఉంచి జాగ్రత్తగా కాపాడసాగారు. అలా కొంతకాలానికి కద్రువకు కలిగిన అండములు అన్నీ పగిలి వాటి నుండి వాసుకి, శేషుడు, తక్షకుడు మొదలైన 1000 మంది సర్పశ్రేష్ఠులు పుట్టారు. కానీ వినతకు కలిగిన అండములు మాత్రం ఎంతకీ పగలలేదు. దాంతో ఆమెకు ఉక్రోషం వచ్చి తాను కూడా ఎలాగైనా సంతానం పొందాలనే ఆశతో ఇంకేమీ ఆలోచించకుండా తనకు కలిగిన 2 అండములలో ఒకదానిని బలవంతంగా చిదిమింది. అప్పుడు అందులో నుండి పూర్తిగా అవయవాలన్నీ సక్రమంగా రాని ఒక వికలాంగుడు బయటకు వచ్చాడు.
అతడే అనూరుడు. అతడికి శరీరం పై భాగం తప్ప క్రింది భాగం ఉండదు. అయితే తనకు అవయవాలన్నీ పూర్తిగా ఏర్పడక ముందే జన్మనిచ్చినందుకు అనూరుడు తల్లిపైన కోపగించుకొని, అమ్మా, ఎందుకమ్మా తొందరపడి అండాన్ని ముందుగానే చిదిమావు? అందువల్ల నేను సగం దేహంతో పుట్టాను. నీ సవతి మీద అసూయతో ఈ పాపకార్యానికి ఒడిగట్టావు కాబట్టి అదే సవతికి దాసిగా జీవించు అని శపించి ఒక్క రెండు క్షణాలు ఆగి, అమ్మ, రెండవ అండాన్ని జాగ్రత్తగా రక్షించు. అందులో నుండి పుట్టబోయేవాడు మహాబల సంపన్నుడు. వాడు నీ దాసిత్వాన్ని పోగొడతాడు అని చెప్పి సూర్యభగవానుని రథానికి సారథిగా వెళ్ళాడు అనూరుడు. అయితే జరిగిన దానికి బాధపడ్డ వినత రెండవ అండాన్ని జాగ్రత్తగా కాపాడసాగింది. ఇది ఇలా ఉండగా మరో పక్క దేవతలు రాక్షసులు అమృతం కోసం సముద్రాన్ని మదించాలని నిశ్చయించారు. కానీ దాన్ని మదించడం ఎలా? అందుకు కావలసిన కవ్వం ఏది, తాడు ఏది అని చాలాసేపు చర్చించి చివరకు బాగా ఎత్తుగా పొడవుగా ఉన్న మందర పర్వతాన్ని కవ్వంగాను, నాగరాజు వాసుకుని తాడుగాను నిశ్చయించారు. అనంతరం ఆదిశేషుడు ఆ మందర పర్వతాన్ని పెకలించగా దేవతలు అసురులు కలిసి దానిని సముద్రంలో నిలబెట్టారు. కానీ దాని కింద నేల ఏమీ లేకపోవడంతో పర్వతం నీటి లోపలికి కృంగిపోసాగింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు కూర్మావతారం ఎత్తి సముద్రం కింద చేరి మందర పర్వతాన్ని తన వీపు మీద నిలబెట్టుకున్నాడు. అప్పుడు అది నిటారుగా నిలబడింది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా సర్పరాజు వాసుకుని తాడుగా చేసి దేవతలు దాని తోకవైపు, అసురులు తలవైపు పట్టుకొని సముద్రాన్ని చిలకడం ఆరంభించారు. అయితే అలా చిలుకుతుండగా మొట్టమొదట సముద్రం నుండి హాలాహలం అంటే విషం పుట్టింది. దానిని మహాశివుడు స్వీకరించి తన కంఠంలో దాచుకున్నాడు. తరువాత లక్ష్మీదేవి, కౌస్తుభ అనే మణి పుట్టాయి. వాటిని శ్రీ మహావిష్ణువు స్వీకరించి తన హృదయంలో నిలుపుకున్నాడు. ఆ తరువాత ఉచ్చైశ్రవము అనే తెల్లటి గుర్రం, ఐరావతము అనే తెల్లటి ఏనుగు వచ్చాయి. వాటిని ఇంద్రుడు తీసుకున్నాడు. అలా అన్నీ అయిపోయిన తరువాత చిట్ట చివరగా అమృతం బయటకు వచ్చింది. అయితే ఈసారి రాక్షసుల వంతు రావడంతో ఆ అమృతాన్ని రాక్షసులు స్వీకరించారు. కానీ మృత్యువుని సైతం జయించే అమృతం కనుక రాక్షసులకు చిక్కితే ఇక వారి ఆగడాలకు అడ్డు ఉండదని, సమస్త లోకం ప్రమాదంలో పడుతుందని గ్రహించిన విష్ణుమూర్తి మోహిని రూపం ధరించి అసురులను వంచించి అమృత కలశాన్ని దేవతలకు ఇచ్చాడు. అప్పుడు దేవతలందరూ అమృతాన్ని తాగడానికి సిద్ధపడగా రాహు అనే రాక్షసుడు కూడా దేవతలలా మారువేషం ధరించి తాను కూడా వారిలో ఒకటిలా కలిసిపోయి అమృతం తాగడానికి కూర్చున్నాడు. అయితే సరిగ్గా రాహు అమృతం తాగుతుండగా అతడు దేవతలలో ఒకడు కాదు రాక్షసుడని గుర్తుపట్టిన సూర్యచంద్రులు ఆ విషయం విష్ణువుకు చెప్పారు. అది విన్న విష్ణుమూర్తికి విపరీతమైన కోపం వచ్చింది. మోసంతో అమృతాన్ని చేజెక్కించుకోవాలని చూసిన రాహు తలను తన సుదర్శన చక్రంతో ఖండించాడు. మరి ఆ తరువాత ఏం జరిగింది? అసలు కద్రువ తన కుమారులైన నాగులకి శాపం ఎందుకు ఇచ్చింది? శ్రీ మహావిష్ణువు వాహనమైన గరుత్మంతుడి జననం, అసలు సర్పాలకు గరుడ పక్షులకు మధ్య వైరం ఏమిటి? జనమేజయుడు సర్పయాగం చేశాడా?
ఒకవేళ చేస్తే నాగులు ఇప్పుడు ప్రాణాలతో ఎలా జీవించి ఉన్నాయి? ఇటువంటి ఎన్నో ఆసక్తికర విషయాలను మనం తరువాతి భాగంలో తెలుసుకుందాం. ఆ వీడియో మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మహాభారతాన్ని మొదటి నుండి చివరి వరకు పూర్తిగా తెలుసుకోవాలని ఆసక్తి ఉన్నా ఇప్పుడే ఈ నా అంతరంగ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కింద కామెంట్స్లో చెప్పండి. Thank you.